సౌతులు ఒక్కనాటితో చేస్తే ఈ పని పాటలు ఒకనాటితో చేసుకొని వస్తుందంట. ఏ కదిరి కట్టిన బుడ్డి సకల విద్యలు నేర్చిన నీ పాపిష్టమగాను మొన్నుబడ. అలాగే పని పాటలు చెప్పిస్తా నేర్చుకో దొంగముండా. ఆహా
పుల్లదానా గోలాటి దానా.
మా ఊరిలో పడవా ఒకరెడ్డారి ముండా నువ్వు నగరికంటాన నా నోరెగడ వాళ్ళు ఆ నీళ్ళ మోయావలేను, నువ్వు నీళ్ళే దావలేనే లబడే. నీ అత్తమామల అద్దల మేడలు అలికి పోయవలేను, నువ్వు అలికిపోయావలని. నగరికి 400 కడవ నీళ్ళు తేవాలి, ఇంటికంటా 200 కడవ నీళ్ళు తేవాలి. నీ అత్తమామల దాల మాడిలు కడిగి ముగ్గులు పోయాలి. అంతకు మించి పొద్దు ఉంటే పాత గోళ్ళకు పూతలు పోయాలి, పొడిగించవలెను. నీ మామ వండే మల్లెల సావిడి మల్లెలు రాయవలని దొంగముండా మల్లెలు రాయాలి. మరి అంతకు మించి పొద్దు ఉంటే ఆహా వచ్చే ఎనమల గట్టే రాగల రాయితో రాగిస రావలేను, నువ్వు రాగలగసలనే లబడే. వచ్చే ఏడువన మొల ఉక్కు రాకిలతో జనలు దంచావలేను. ఏయ్ ఎనమల గట్టే రాగుల రాయితో రాగిరిసరాలి, ఏడు వనుమల ఉక్కు రాకులతో రావడి పొట్టుడు మావడి పొట్టుడు జొన్నలు దంచాలి. అంతేకాదే ఎన్ని చావలకు 7 మోపల కసువు, పాలిచ్చావలకు 10 మోపల కసువు, 600 తొట్ల ఆవల పేడ, 300 తొట్ల బర్రెల పేడ ముంజేత్తో తోయాల. ఏమిటి 103 చేసే పనిబాట్లు చేసుకున్న నగిరికి వస్తే ఎక్కడి పాపకు పడుతుంది?
నీకు ఇంకోరిని
ఏయ్ ఏ ఒక్క పని మిగిలిపోతే బాగా పండిన జొన్న శనగ బలి పెడతా దాసముడ పోయి పనిబాట్లు చేసుకురాపో.
లేమ్మ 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 నువ్వా మో నాకు డౌట్ రా.